దరిద్రం నా ఏం పట్టున్నదా మరి దేనేం పట్టున్నదా నాకు అర్థం కాదు. మొత్తానికైతే నిన్న నేను పొలం కూరగాయ చెట్లు వారిస్తాను కరెంట్ చాలు పెట్టినా. చాలు పెట్టినాక ఒక గంట గంటన్నర తర్వాత ఏం జరిగిందేమో తెలియదు కానీ డబ్బాలకి వెళ్ళి పొగ వచ్చినట్టు కనిపించింది నాకు. కొంచెం అంటే దూరంకి వెళ్ళి నేను పట్టుబట్టి చూసిన, చూసేసరికల్లా పొగ వెళ్తుంది డబ్బాలకి వెళ్ళి. అదంతే పారిచ్చి ఇటు సైడ్ వేసి ఉరికేసి వచ్చేసిన. వచ్చేసరికల్లా మొత్తం డబ్బా ధైర్యం చేసి ఆల్రెడీ మోటార్ రన్నింగ్లోనే ఉన్నది, అయినా ఫిర్బి అది ఈ పాటికి కూడా రన్నింగ్లోనే ఉన్నది. ఈ ఏమైందబ్బా అని చెప్పి చూసేసరికి డబ్బు ఇప్పేసరికల్లా మంటలు వెళ్తున్నాయి. ఓరి అవ్వ ఏం చేయాలో అర్థం కాలేదు. అందులో చేతి పెడదామంటే అది కరెంటే, మనమే పోతాం. ఇక ఓర్రంగా నా ఇంత పక్క పొంటున్న పిల్లాడికి వచ్చేసి కటింగ్ ప్లేయర్ తీసుకొచ్చి ఇచ్చిండు. సర్వీస్ వైర్లు కట్ చేసిన, కట్ చేసేసి ఆ కొమ్మలు పట్టేసి సల్లార్పేసేసిన. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటి, షార్ట్ సర్క్యూట్ గింత ఘోరంగా అవుతుంది, ఆ డబ్బా మొత్తం కాలిపీకింది, మోటార్ అయినా ఫిర్బి నడుతూనే ఉన్నది. నేను షాకు, ఇదేందిరా బాబు కొత్తగా చూస్తున్నా అని చెప్పి డబ్బా మొత్తం అసలు ఏం జరగలేదు. అసలు మోటార్ రన్ చేయది నడుస్తూనే ఉన్నది, షార్ట్ సర్క్యూట్ అయింది, అట్లా కాలిపోతుంది డబ్బా. నేనే డబ్బాల గురించి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటా. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటి, ఇవన్నీ ప్రయోగాలు నా మీద జరుగుతాయా? అసలు అసలు నమ్మలేకపోతున్నా తెలుసా. డబ్బా కాలిపోయింది అని అంటే వాళ్ళ అగ్గి పెడితే కాలిపోయింది అని అనుకుంటారు, కాకపోతే దాంట్లో అగ్గి పుట్ట ఎట్లా కాలిపోయింది అసలు? ఆడ అగ్గి లేదు, నిప్పుక లేదు, ఏమీ లేదు. వేడికి వాతావరణంకు దానికి అన్న అనిపించింది నాకైతే. మొత్తానికైతే సర్వీస్ వైర్లు కట్ చేసిన ఊగులాడుతున్నాయి చూడొచ్చు మనం ఆడ. తర్వాత ఈ కొమ్మలు పట్టుకొని వచ్చిన ధైర్యం చేసిన చల్లారిపోయేందుకు ఇట్లా కొట్టిన ఒకసారి, నాకు అర్థం కాక, కానీ కరెంట్ వస్తారా బాబా అని చెప్పేసి మళ్ళీ ఆలోచించి కటింగ్ ప్లేట్ తెప్పించుకొని కటింగ్ దాన్ని బట్టి కట్ చేసి ఇట్లాంటి ప్లేస్లో అది కాలిపోయింది. నాకు విచిత్రం అంటే విచిత్రం అనిపించింది.